హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మీ సబీహా. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మనం చాలా ఈజీగా అండ్ సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఎగ్ డ్రాప్ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మనం ముందుగానే చేసుకుందాము. ముందుగా అయితే ఒక బాండి పెట్టేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ హీట్ అయిపోయాక ఇక్కడ నేనైతే ఒక నాలుగు పెద్ద సైజు ఆనియన్స్ తీసేసుకొని ఇలా కట్ చేసేసుకున్నాను. ఆనియన్స్ మనం వాటర్లో వేసి కట్ చేసుకొని వాటర్లో వేసుకుంటే కళ్ళు అంతగా మండవు అనమాట. అండ్ దాని ఘాటు కూడా కొంచెం తగ్గుతుంది. ఈసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఆనియన్స్ అన్నీ కూడా హీట్ అయిన ఆయిల్లో అనేది నేను వేసేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఒక రెండు పచ్చిమిరపకాయలు తీసేసుకొని ఇలా రెండు విధాలుగా కట్ చేసేసుకొని ఇదంతా కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. ఆనియన్స్ అన్నీ కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ ఇదంతా కూడా వేసుకొని ఒకసారి అంతా కూడా కలిపేసుకోండి బాగా. ఒక ఐదు నిమిషాల వరకు ఆనియన్స్ అన్నీ కూడా ఈ ఆయిల్లో బాగా మగ్గనివ్వాలండి, మాడిపోకుండా ఉంటుంది. మూత పెట్టేసేయండి. ఇప్పుడు మూత తీసి ఓపెన్ చేస్తే చూసారు కదా, ఆనియన్స్ అన్నీ కూడా బాగా కుక్ అయిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఇందులో నేను కొంచెం కారం అనేది యాడ్ చేసేస్తున్నాను. అంటే మీ స్పైసీకి తగ్గట్టుగా కారం అనేది వేసేసుకోండి. వేసుకున్నాక ఒకసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకోండి. ఇది రైస్లోకి అండ్ రోటీలోకి, చపాతీలోకి, పుల్కాలోకి చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు ఇందులో నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసేస్తున్నాను. అంటే ఒక పెద్ద గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ నేను తీసేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కుక్ అవ్వాలన్నమాట. ఒక నిమిషం పాటు అంతా కుక్ అయిపోయాక ఇప్పుడు ఇందులో నేను ఒక్కొక్క ఎగ్ బీట్ చేసేసుకొని ఈ విధంగా అనేది వేసుకోండి. అస్సలు ఇలా వేస్తున్నప్పుడు మీరు గరిటె పెట్టి ఇలా ఇవన్నీ కూడా కలపకూడదు. ఇలా ఎగ్స్ అన్నీ కూడా ఈ విధంగా అనేది వేసుకోండి. ఇక్కడ ఇప్పుడు ఇలా ఈ కర్రీలో ఎగ్స్ అన్నీ కూడా మునిగిపోయి ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ తర్వాత మనకు ఎగ్స్ అన్నీ కూడా పైకి వచ్చేస్తాయి అన్నమాట. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసేయండి. ఇప్పుడు ఐదు నిమిషాలు ఆగాక మూత తీసి చూస్తే చూసారు కదా, ఎగ్స్ అన్నీ కూడా పైకి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఇలా కొంచెం సైడ్కి ఇలా ఒకసారి కలుపుకోండి ఎగ్స్ అన్నీ కూడా సైడ్కి, అంటే అన్నీ ఒకేసారి కలిసిపోతాయి కదా, దానివల్ల నేను కొంచెం సైడ్ చేస్తున్నాను ఎగ్స్ అన్నీ కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అండ్ సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను కొంచెం కొత్తిమీర అనేది వేసేస్తున్నాను. కొత్తిమీర వేసాక ఒక నిమిషం పాటు మనం స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కుక్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మాకు కర్రీ చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఈసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి అండ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. చూసారు కదా, ఒక నిమిషం పాటు నేను మూత తీసేస్తే కర్రీ అనేది ఎగ్ డ్రాప్ కర్రీ రెడీ అయిపోయింది. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please do subscribe.